హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. దీనికే షాక్ అయితే ఎలా, ముందు ముందు మీకు చాలా షాక్లు ఉన్నాయి అని అంటూ బన్నీ వైపు చూసింది. ఆమె చూపులు గమనించిన సుధా బన్నీని తన దగ్గరికి లాక్కుంది. వాళ్ళని చూసి ఇంకెంతసేపు అలా నా కొడుకుని పట్టుకుంటావులే అని అనుకుని లాయర్ అని పిలిచింది. కాదు కాదు అరిచింది. ఆమె అలా అరవగానే లాయర్తో పోలీసులు కూడా వచ్చారు. వాళ్ళని చూసి అందరూ మరొకసారి షాక్ అయ్యారు. సుధా అయితే బన్నీని ఇంకా గట్టిగా పట్టుకుంది భయంగా. ముందుగా షాక్ నుంచి తేరుకున్న Vikrant, what is this Anamika అని, ఏమైంది, ఎందుకు వీళ్ళందరినీ తీసుకొని వచ్చావు అన్నాడు. దానికి అనామిక ఏం చెప్పకుండా నవ్వుతూ చేతులు కట్టుకొని పక్కనున్న పోలీస్ వైపు చూసింది. దాంతో అతను ముందుకొచ్చి, మిస్టర్ విక్రాంత్, మీరు మీ ఫ్యామిలీ ఒక తల్లిని బిడ్డని వేరు చేశారు, అందుకే ఇప్పుడు మేము మీ నుంచి ఆ బిడ్డను తీసుకువెళ్ళడానికి వచ్చాము అన్నారు. అంతే, ఆ మాట వినగానే అందరి కాళ్ళ కింద భూమి కంపించింది. సుధా అయితే బొమ్మలా ఉండిపోయింది. వాట్, అసలేం మాట్లాడుతున్నారు మీరు, నా బిడ్డను తీసుకెళ్ళడానికి మీరెవరు అని అన్నాడు ఆవేశంగా. చూడండి, మీరు ఆవేశపడితే లాభం లేదు. రూల్ ప్రకారం పిల్లలు తల్లి దగ్గరే ఉండాలి. అందుకే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి బాబుని అతని తల్లి దగ్గరికి పంపించండి అన్నారు ఆయన. ఆ మాటలు విన్న బన్నీ, లేదు నేను ఎక్కడికి వెళ్ళను, సుధమ్మే మా అమ్మ, తనని వదిలి నేను ఎవరితోనో ఎలా వెళ్తాను అన్నాడు. దానికి అనామిక బన్నీ దగ్గరికి వచ్చి మోకాళ్ళపై కూర్చుని, చూడు బన్నీ, ఇన్ని రోజులు ఈ అమ్మని ఏడ్పించింది చాలు, ఇకనైనా నా దగ్గరికి రా నాన్న అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. లేదు నేను రాను, అసలు మీరెవరు అన్నాడు బన్నీ. అయ్యో, ప్రపంచంలో ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని ముసలి కన్నీరు కారుస్తూ, చూసారా ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళు అసలు నా కొడుక్కి నేనెవరో కూడా చెప్పలేదు అని బన్నీ చెంపపై చేయి వేసి నిమురుతూ, నేను మీ అమ్మని బాబు, నిన్ను కన్నా నీ తల్లిని అంది. ఆ మాట విన్న బన్నీ నిజమా అన్నట్టుగా చూశాడు విక్రాంత్ వైపు. ఆ చూపులు అర్థమైన విక్రాంత్ ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. అది గమనించిన అనామిక ఎవరికీ కనిపించకుండా నవ్వుకుంటూ బన్నీ చేతిని పట్టుకొని, నేను చెప్పేది నిజం నాన్న, నన్ను నమ్ము, నేనే మీ అమ్మని, నీకు ఇంకా నమ్మకం కుదరకపోతే నేను చెప్పేది అబద్ధమని ఇక్కడ ఎవరినైనా చెప్పమను అంది. ఆ మాటకి బన్నీ అందరి వైపు చూస్తాడు. ఎవ్వరూ ఏం మాట్లాడకుండా తలదించుకొని ఉండటంతో సుధా వైపు చూసి, అమ్మా ఇప్పుడు చెప్పేది నిజమా అని అడిగాడు బన్నీ. అది నాన్న అంటూ సుధ ఏం చెప్పలేక కన్నీళ్ళు పెట్టుకుంటుంటే పక్కనే ఉన్న స్టూల్ ఎక్కి ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఏడవకమ్మా, ఒకవేళ ఈవిడ చెప్పింది నిజమైనా సరే నాకు అమ్మవి మాత్రం నువ్వే అన్నాడు బన్నీ. ఆ మాటకి అందరి ముఖాల్లోనూ సంతోషం విరబూస్తుంటే అనామిక మాత్రం కోపంగా బన్నీ చేతిని పట్టుకుని, ఏంట్రా అన్నావు, నేను కన్నది నేనైతే నీకు అమ్మ ఇదేనా అని అంటుంది. తన కోపానికి బన్నీ ఏమాత్రం జంకకుండా, అవును మీరు చెప్పేది నిజమైనా సరే నాకు అమ్మ మాత్రం మా సుధమ్మే, తనని వదిలి నేను ఎక్కడికి రాను అంటూ సుధ భుజం చుట్టూ చేతులు వేసి తనని పట్టుకుంటాడు. బన్నీ చెప్పే మాటలకి పొంగిపోతూ సుధ అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంది. చూశారుగా ఇన్స్పెక్టర్ గారు, బాబు ఆమెతో వెళ్ళనంటున్నాడు కాబట్టి మీరు ఇక ఆమెను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళండి అన్నాడు విక్రాంత్. ఏంటి నేను వెళ్ళేది? నేను వెళ్తే నా బాబుతోనే వెళ్తాను అంతే అంది అనామిక. ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, సార్ మీకు రూల్స్ గురించి తెలుసు కదా, బాబు తల్లి దగ్గరే ఉండాలి కదా అన్నాడు. మీరు చెప్పింది నిజమే ఇన్స్పెక్టర్, కానీ అది నా బాబుకి ఇష్టం ఉంటే. కానీ మీరే చూసారుగా బాబు నా భార్యని వదిలి వెళ్ళడం లేదు. అలాంటిది నేను బలవంతంగా నా బాబుని ఎలా పంపిస్తాను అన్నాడు. అన్నీ తెలిసిన మీరు కూడా ఇలా అంటే ఎలా సార్? మీరే అంటున్నారు కదా బాబుకి ఇష్టం లేదని. అదే పాయింట్తో మీరు ఆమెపై కేసు వేయండి. అప్పుడు కోర్టు ద్వారా మీ అబ్బాయి శాశ్వతంగా మీ దగ్గరికి వచ్చేస్తాడు. ఇక ఆమె మళ్ళీ మీ జోలికి రాదు. ఒకసారి ఆలోచించండి సార్ అన్నాడు ఇన్స్పెక్టర్. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ మా ఇంట్లో వాళ్ళం ఎవ్వరు కూడా బాబు లేకుండా ఉండలేము ఇన్స్పెక్టర్. వాడు కూడా మమ్మల్ని వదిలి ఉండలేడు. చూసారుగా కన్న తల్లి కాదని తెలిసినా వాడు సుధని ఎలా వదిలిపెట్టడం లేదో అన్నాడు విక్రాంత్. ఇన్స్పెక్టర్ కూడా సుధకి బన్నీకి మధ్య ఉన్న బాండింగ్ చూసి పాపం అనిపించింది. సార్, బాబు వెళ్లకుండా మీతోనే ఉండాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది, కానీ మీరు కోప్పడకుండా కొంచెం ఓపిగ్గా వినాలి అన్నాడు ఇన్స్పెక్టర్. చాలాసేపటి నుండి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడంతో అనామికకి అనుమానం వచ్చి, ఏంటి ఇన్స్పెక్టర్ నా బాబుని నాతో పంపిస్తారా లేదా అంది. ఒక్క నిమిషం మేడం, అదే మాట్లాడుతున్నా అని ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్కి తన ఆలోచన చెప్పాడు. అది విన్న విక్రాంత్ ముఖం కోపంగా మారిపోయింది. ఏంటి ఇన్స్పెక్టర్ మీరు మాట్లాడేది? నేను దీనికి అస్సలు ఒప్పుకోను అన్నాడు గట్టిగా. అతని ఆవేశానికి ఆ ఇన్స్పెక్టర్ ఒక అడుగు వెనక్కి వేసి, ఒకసారి ఆలోచించండి సార్, బాబు కోసం తప్పదు, లేదంటే బాబుని ఆమెతో పంపవలసి ఉంటుంది అన్నాడు. అతను ఆ మాటలు చెప్పగానే విక్రాంత్ సుధా బన్నీల వైపు చూశాడు. వాళ్ళిద్దరినీ విడతీయడం ఇష్టం లేక ఆ ఇన్స్పెక్టర్ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు.
Thank you sir అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అనామిక దగ్గరికి వస్తాడు. చూడండి మేడం, నేను ఇప్పుడు చెప్పేది మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు వేరే దారి లేదు అన్నాడు. ముందు అసలు విషయం ఏంటో చెప్పండి అంది అనామిక. అతను ఏం చెప్తాడా అని ఆమెతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. మీకు నిజంగా మీ బాబు కావాలంటే మీరు కొన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉండాలి అన్నాడు అతను అనామికతో. అతను చెప్పింది విని అనామిక కన్నా ముందు అందరూ షాక్ అవుతారు, ముఖ్యంగా సుధా. భానుమతి అయితే వీల్లేదు, ఇది నా ఇంట్లో ఉండటానికి నేను అస్సలు ఒప్పుకోను అంటుంది ఆవేశంగా. నో, నేను ఈ ఇంట్లో ఉండను అంది అనామిక అంతకంటే ఆవేశంగా. దాంతో విక్రాంత్ భానుమతి దగ్గరికి, ఇన్స్పెక్టర్ అనామిక దగ్గరికి ఒకేసారి వచ్చారు వాళ్ళని ఒప్పించడానికి. ముందుగా విక్రాంత్ వాళ్ళ గ్రానీని పక్కకు తీసుకెళ్ళి, చూడు గ్రానీ, ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో. ఇప్పుడు అనామిక మన ఇంట్లో ఉండటం చాలా అవసరం. ఒకవేళ తను ఇక్కడ ఉండటం కుదరకపోతే మనం బన్నీని కూడా తనతో పంపించాల్సి వస్తుంది. అందుకే నీ కోపం తగ్గించుకుని కాస్త ఆలోచించు అన్నాడు. అనామిక మీద ఎంత కోపంగా ఉన్న బన్నీని తనతో పంపించాలన్న మాట దగ్గరే ఆవిడ ఆగిపోయింది. ఆ ఊహే ఆవిడ తట్టుకోలేకపోతుంది. అందుకే తప్పనిసరి పరిస్థితిలో అనామిక ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పుకొని విక్రాంత్ వైపు చూసి సరే అంది. ఆ మాట వినగానే విక్రాంత్ thank you granny అంటూ వెళ్తుంటే అతనిని ఆపి, ఇంకొకసారి ఆలోచించు నాన్న, మనం ప్రమాదాన్ని కావాలని తెచ్చిపెట్టుకుంటున్నామేమో అంది భానుమతి. నాకు తెలుసు గ్రానీ, కానీ ఒక్కటి నా మీద నమ్మకం ఉంచు చాలు అన్నాడు విక్రాంత్ ఆవిడ చేతులు పట్టుకొని. సరే నాన్న, కానీ ఈ గొడవల వల్ల సుధ సుధ మాత్రం ఎలాంటి బాధ పడకూడదు. పాపం పిచ్చి పిల్ల ఇప్పుడిప్పుడే నవ్వడం నేర్చుకుంటుంది, దానిని మాత్రం తన నుంచి దూరం చేయకు అంది భానుమతి. అసలు నేను ఈ నిర్ణయం తీసుకున్నదే తన కోసం గ్రానీ అన్నాడు విక్రాంత్. ఆ మాటకి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది భానుమతి. అవును గ్రానీ, ఆ అనామిక ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేకపోయినా బన్నీని సుధని వేరు చేయలేక దీనికి ఒప్పుకున్నాను అన్నాడు విక్రాంత్. కానీ నాన్న, అది నువ్వు అనుకున్నంత సులభం కాదు అంది భానుమతి. నేను చూసుకుంటాను గ్రానీ, నూరా అని ఆమెను తీసుకెళ్లాడు విక్రాంత్. ఈలోపు ఆ అనామికను ఇన్స్పెక్టర్ ఎలా ఒప్పించాడో చూద్దాం. పక్కకు వెళ్ళిన అనామిక, అసలేంటి ఇన్స్పెక్టర్, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుంది ఏంటి అంది కోపంగా. ఒక్క నిమిషం మేడం, నేను చెప్పేది కాస్త కూల్గా వినండి అన్నాడు ఇన్స్పెక్టర్. సరే చెప్పండి అంది అనామిక చేతులు కట్టుకొని. మేడం, ఇప్పుడు కనుక మీరు అనుకున్నట్టుగా బాబుని మీతో తీసుకెళ్తే బాబు ఇష్టపూర్వకంగా మీతో వస్తాడా? రాడు కదా.
అప్పుడు ఆ విక్రాంత్, మీరు బాబుని బలవంతంగా తీసుకెళ్లారని మీ మీద కేసు ఫైల్ చేసి మిమ్మల్ని కోర్టుకి లాగుతారు. ఎలానో బాబు వాళ్ళనే కావాలంటాడు కాబట్టి తీర్పు మీకు వ్యతిరేకంగా వస్తుంది. అప్పుడు బాబు మీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు. మీరు ఇంకా ఏం చేయలేరు అని అన్నాడు. అతని మాటలు విన్న అనామిక ఆలోచనలో పడింది. అది ఆ ఇన్స్పెక్టర్ గమనించి తన బుర్రకి ఇంకా పదును పెడుతూ మెల్లిగా అనామికను తన మాటలతో ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పిస్తాడు. అనామికకి కూడా అదే కరెక్ట్ అనిపించి సరే అంది. భానుమతి, అనామిక ఇద్దరు ఒకేసారి వచ్చి సరే అంటారు. వారి మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే సుధ మాత్రం భయంగా ఉంది. ఆమెను గమనించిన విక్రాంత్ తన చేతిని పట్టుకొని నేనున్నానన్నట్టుగా కళ్ళార్పుతాడు. దాంతో సుధ మనసులో కొంచెం భయం పోయి మామూలు అవుతుంది. చూడండి ఇన్స్పెక్టర్, ఆ అమ్మాయి ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాం కదా అని తన ఇష్టం వచ్చినట్టుంటే కుదరదు. ఈ ఇంటికి కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని కనుక మీరితే నేను ఒక్క నిమిషం కూడా తను ఇక్కడ ఉండడానికి ఒప్పుకోను అంది భానుమతి. అది విన్న అనామికకు ముందు కోపం వచ్చిన తర్వాత, లేదు నేను ఇప్పుడు ఆవేశపడకూడదు, మెల్లిగా ఇంట్లో ఉంటూ వీళ్ళందరినీ ముప్పు తిప్పలు పెట్టాలి అంటే నేను ఇక్కడే ఉండాలి, సో ఇప్పుడు కొంచెం తగ్గినా ఏం పర్లేదులే అని అనుకుని, ఇన్స్పెక్టర్ నా హద్దుల్లో నేనుంటాను, వాళ్ళని కూడా నా విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పండి అంది అనామిక. సరే మేడం అని ముందుకొచ్చి, ఓకే సార్ ఇక నేను వెళ్తాను అన్నాడు ఇన్స్పెక్టర్ విక్రాంత్తో. Okay inspector, thank you so much అని అనగానే, thank you కాదు సార్, ముందు మీరు ఆవిడకి అగెనిస్ట్గా కేసు ఫైల్ చేయండి అన్నాడు అతను. అవును మీరు చెప్పింది నిజమే, ఇక నేను ఆ పని మీదే ఉంటాను అని చెప్పగానే అతను వెళ్ళిపోయాడు. విక్రాంత్ లోపలికొచ్చి సుధని బాబుని తీసుకుని అనామిక ముందే వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ ఒక్కొక్కరుగా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్తుంటే అనామిక భానుమతికి అడ్డుగా వెళ్ళి, ఇంతకీ నేను ఏ గదిలో ఉండాలి అని అడిగింది. ఆమె సమాధానం చెప్పకుండా పక్కనే ఉన్న గది వైపు చూపించి వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళు కూడా వెళ్తుంటే కీర్తి, అనామిక మాత్రం ఒకరినొకరు కొంచెం కోపంగా చూసుకుంటూ వెళ్ళారు. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత కూడా సుధ అలానే ముభావంగా ఉంది. ఆమెను గమనించిన విక్రాంత్, బన్నీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఆమె దగ్గరికి వెళ్ళారు. బన్నీ సుధ గడ్డం పట్టుకుని, అమ్మా నువ్వేం భయపడకు, ఆడ ఎన్ని చెప్పినా ఏం చేసినా నేను ఎప్పటికీ నీ కొడుకునే, నన్ను నిన్ను ఎవ్వరు వేరు చేయలేరు అన్నాడు ముద్దు ముద్దుగా. ఇక ఆ ఇంట్లోకి చేరిన అనామిక వాళ్ళని ఎలాంటి కష్టాల్లోకి లాగబోతుందో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.